హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ mukkoti ekadasi పండగ శుభాకాంక్షలు. ఇది ఫ్రైడే షూట్ చేసిందనమాట. సో ప్రతి వారం ఫ్రైడే నా మినీ వ్లాగ్ అని చెప్పేసి నా పూజా విధానం అనేది షార్ట్ తీసి పెడతాను కదా. సో ఇంకా ఈసారి ఫ్రైడే లాంగ్ వీడియో చేయాలి అనిపించి షూట్కి అయితే చేసేస్తున్నాను. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. And gas stove చూపించారు ఫస్ట్, ఎందుకంటే చాలా గ్యాస్ స్టవ్ నిన్న మురుకులు చేసిన ఉండే, ఆల్రెడీ ఆ రెసిపీ నిన్న లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా స్టవ్ అంతా గలీజ్ అయిపోయింది. ఇంక ఈరోజు ఫ్రైడే ఉంది అండ్ సాటర్డే 2 రోజులు ఉన్నాయి. నేను ఎట్లాగో నాన్ వెజ్ తినను 2 రోజులు కాబట్టి ఇంకా నీట్గా కడిగేసాను అనమాట. మంచిగా ఒక దాని మీద అన్నం అవుతుంది, ఒక దాని మీద చాయ్ అవుతుంది. అలాగే సాటర్డే స్పెషల్ అయితే నేను పులిహోరకి చేద్దామన్న అవన్నీ కట్ చేసి పెట్టాను. అలాగే కొంచెం సగ్గుబియ్యం పాయసం చేద్దామని చెప్పేసి అది అంతా కడిగి పెట్టి చూపించాను అనమాట. ఇంకా త్వర త్వరగా ఇల్లు క్లీన్ చేసేసాను. యాక్చువల్లీ చాలా తొందరగా లేద్దాము, లేసేసి పూజ చేసేసుకుందాము తొందరగా మార్నింగ్ సెక్షన్లోనే అనుకున్నాను. కానీ ఇంకా చలికాలం అయ్యేసరికి అస్సలు మెలక రావట్లేదు. ఇంకా నిమ్మలంగా లేచేసి ఇంకా అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా పెద్ద రెసిపీస్ అయితే ఏం చేయలేదు, ఫ్రైడే ఓన్లీ పులిహోరనే కలిపేసాను కాబట్టి ఇంకా ఇల్లు క్లీన్ చేసేసుకుందాము. వన్స్ హస్బెండ్ ఆఫీస్కి, పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత చక్కగా తొందరగా దీపం పెట్టేసుకోవచ్చు, దీపారాధన పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యి ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఎవ్రీ ఫ్రైడే ఇంకా నేను ఖచ్చితంగా ఇక ఇల్లు ఊడ్చి తూడ్చేసి కడపలు కడిగేసి ముగ్గులు వేసేసుకుంటాను మార్నింగ్ సెక్షన్లోనే, వీళ్ళు వెళ్ళకముందే. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన చేసేసుకుంటాను అనమాట. ఇంకా mukkoti ekadasi కాబట్టి ఇంకొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువనే ఉంటుంది కదా. సో వైకుంఠ ఏకాదశి ఈరోజు శ్రీ మహావిష్ణువు దక్షిణ ద్వారం నుంచి ఉత్తర ద్వారంలోకి ప్రవేశిస్తారంట ముక్కోటి దేవతలతోని. అందుకు గాను mukkoti ekadasi అని అంటారు. యాక్చువల్లీ సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశులు చాలామంది ఏకాదశి ప్రతి నెల 2 వారాలు వస్తుంది అనమాట. 15 రోజులకు ఒకటి, 15 రోజులకు ఒకటి. అలా వచ్చినప్పుడు ఒక పొద్దు ఉంటూ ఉంటారు ఏకాదశి రోజు. ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు. సో ఇంకా ఆ రోజు చాలామంది ఉపవాసం పొద్దున నుంచి సాయంత్రం వరకు ఏం తినకుండా ఇంకా నైటే ఫ్రూట్స్ కానీ పాలు కానీ స్వీట్స్ కానీ ఏదన్నా తీసుకుంటూ ఉంటారు. అన్నానికి సంబంధించిన ఫుడ్ అయితే ఏం తీసుకోరు. నేనైతే ఏం ఫాస్టింగ్ ఏకాదశి ఇంకేం పట్టుకోలేదు, కానీ విన్నాను, చూశాను. అలా చూసింది విన్నది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ 24 ఏకాదశిలో ఒక్క పొద్దు లేని వాళ్ళు ఈ వైకుంఠ ఏకాదశి. సో శ్రీ మహావిష్ణువు దక్షిణ ద్వారం నుంచి ఉత్తర ద్వారం ప్రవేశించే ఈ దశ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్లయితే ఆ 24 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే లెక్క అంట, అంత పుణ్యం వస్తుందంట. సో అందుకని చాలామంది ఏకాదశి రోజు ఇంకా శ్రీ మహావిష్ణువుని అలాగే శివుణ్ణి ప్రార్థించుకుంటూ ఉపవాసం ఉంటూ ఉంటారు. అందుకనే ఏ పండుగలో ఏదైనా మంచి రోజు ఏదైనా శుభకార్యం చేద్దామన్నా ఏకాదశి ఉంటే చాలా మంచి రోజే అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు. ఇంకా నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. ఆ తర్వాత బయట కూడా మొత్తం కడిగేసి ఇంకా చక్కగా ఇంకా కడపలు కూడా పూజిస్తున్నాను అనమాట. ఇంకా పసుపుతో ముందు మంచిగా క్లాత్తో దూడ్చేస్తాను కడప. ఆ తర్వాత పసుపు పెట్టి దీప అలాగే కుంకుమ, ఆ తర్వాత బియ్యం పిండితోని ఇలా చక్కగా ముగ్గులు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఎవ్రీ ఫ్రైడే ఇలానే చేస్తాను. అండ్ ఒకవేళ మండే సాటర్డేస్ ఇంకా ఎక్స్ట్రా అంటే నేను గుడికి వెళ్ళే రోజులు, నేను ఒక్క పొద్దు నిష్టగా ఉండే రోజులు అంటే 7 శనివారాల వ్రతం చేస్తాను కదా అప్పుడు, ఆ తర్వాత సోమవారాలు 11 వారాలు అనుకున్నాను కదా అప్పుడు ఒక్క కడప మెయిన్ కడప కడుగుతాను అనమాట. ఏదైతే ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందంతా. ఇలా ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని కడపల మీద ముగ్గులు వేసుకొని ఇల్లు ఎంత క్లీన్గా ఉంటాయి, ఎంత బాగుంటుందో. సో ఎంత క్లీన్ చేసినా పడే చెత్త పడుతూనే ఉంటుంది. ఈ మళ్ళీ వీళ్ళు వెళ్ళినాక మళ్ళీ ఒకసారి క్లీన్ చేయడం అనేది నాకు రిపీట్ రిపీట్గా అవుతూనే ఉంటుంది. అలాగే ఒక రెసిపీ షేర్ చేస్తాను ప్రతి వీడియోలో కాబట్టి ఇంక ఈ వీడియోలో వచ్చి సింపుల్గా నిమ్మకాయ పులిహోర రెసిపీ చూపిస్తున్నాను. ముందైతే వండుకున్న అన్నాన్ని వాష్ చేసి దాంట్లో పసుపు ఉప్పు వేసేసి కలిపేసి పెట్టేశాను. ఆ తర్వాత ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అన్ని రకాల పోపు దినుసులు, కాజులు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని పోపు పెట్టేసి అన్నం అయితే వాచేసాం కదా అందులోకి కలిపేసుకొని నిమ్మకాయ కూడా కలిపేసుకున్నాను. అంతే, టేస్ట్ సరిపడి ఉప్పు లేదు ఉందా లేదా చూసేసుకొని ఉప్పు యాడ్ చేసుకోవడమే. సింపుల్గా నిమ్మకాయ పులిహోర నా స్టైల్లో చాలా సింపుల్గా చెప్పేశాను కదా. సో ఈ లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. అండ్ ఫ్రైడే వస్తే నాకైతే ఫ్రైడే సాటర్డేలు వస్తే నాకు ఎందుకు ఈ నిమ్మకాయ పులిహోరాలు ఇంకా చింతపండు పులిహోరాలు ఇలాంటివి చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒక్క రెసిపీతో అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఏమంటారు, కాదంటారా? కామెంట్ చేయండి. ఫ్రైడే అందులోనే ఈరోజు mukkoti ekadasi కాబట్టి కొంచెం సింపుల్గా శారీ కట్టుకొని లాంగ్ నల్ల పూసలు వేసేసుకొని నార్మల్ బ్యాంగిల్స్ విత్ గోల్డ్ బ్యాంగిల్స్తో పేరప్ చేసేసి సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. గుడికి కూడా వెళ్దాం అనుకున్నాను అనమాట. గుడికి కూడా వెళ్ళాను నేను. సో ఇంకా నాకైతే శారీ కట్టుకోవడం అసలు రాదు, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏదో నాకు వచ్చినట్టుగా కట్టుకుంటాను. అది కూడా ఈ మధ్యన ఫ్రైడేస్ కట్టుకుంటున్నాను. శారీస్ అన్నీ చాలా పాతగా అయిపోయాయి. ఇవన్నీ ఒక్కొక్కసారి కట్టేసి ఇంకెవరికైనా ఇచ్చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. సో అందుకని ఒక్కొక్క వారం ఒక్కొక్క శారీ కట్టేసుకొని ఇంకా ఆ శారీస్ అన్ని తీసేద్దాం అనుకుంటున్నాను. చూడడానికి బాగానే ఉన్నా చాలా పాతగా అయిపోయినాయండి క్లాత్. ఇంకా చాలా రోజులు అయిపోయింది కట్టి కట్టి విసుగొచ్చేస్తుంది. 8 years అయిపోయింది, ఇంకెన్ని రోజులు కడతాం ఇంక ఈ శారీస్ అని చెప్పి తీసేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇలా శారీ కట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ కట్టుకోవడమే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దేవుని పని అయితే చేసేద్దాం దబదబా అయితే థర్స్డే రోజు నేను అన్ని క్లీనింగ్ పనులు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రైడే రోజు ఇంకా ఆ రోజు అన్ని క్లీన్ చేయాలని చేయదు. అందులోనూ ముఖ్యంగా ఫ్రైడే రోజు దేవుని పటాలను తీసి తూడవద్దు, అంత దులిపొద్దు, తుడిచింది పసా తుడవద్దు అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకే తెలియదు, కానీ క్లీన్గా ఉంచుకోవడం మాత్రం నాకు తెలుసు. ఇంకా అన్నీ క్లీన్ చేసేసేసుకున్నాను. నేను థర్స్డే రోజు నేను ఒక్క పొద్దు ఉంటాను కాబట్టి ఆ రోజు అంతా క్లీన్ చేసుకొని పడాలన్నీ బొట్లు పెట్టేసుకొని మంచిగా దేవుని సామాన్లు తోమి పెట్టుకుంటాను. ఇంకా ఫ్రైడే, సాటర్డే, మండేస్ మట్టుకు ఓన్లీ ప్రమిదలు మట్టుకే తీసి మళ్ళీ కడుక్కొని వేరే మళ్ళీ ఒత్తు నూనె వేసి దీపారాధన చేసుకుంటాను అన్నమాట.
మరి ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే పవిత్రమైన రోజు, కోటి పుణ్యాలకు నెలవైనది ఈ mukkoti ekadasi అండి. ఈ mukkoti ekadasi నాడు శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరలా mukkoti ekadasi పండగ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను దీపారాధన చేసుకుంటూ. మరి ఈరోజు ముక్కోటి ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చిందో నాకు తెలిసిన స్టోరీ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో పూర్వము మూరా అనే రాక్షసుడితోని పీడింపబడే దేవతలంతా మహావిష్ణువుని ప్రార్థిస్తారనమాట. సో ఆ మురా అనే రాక్షసుడితోనే అందరూ దేవతలందరూ ఊరికే బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఆ బాధ అనుభవించి ఆ బాధల నుంచి విముక్తి పొందడానికి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఉంటారనమాట. దీంతో మురతో యుద్ధం చేస్తూ ఆయన సింహవతి అనే గుహలోకి ప్రవేశిస్తాడు. సో ఇంకా ఏమైపోతుందంటే శ్రీ మహావిష్ణువు ఎలా అయినా దేవత అందరు నా దగ్గరకు వచ్చి మొరబెట్టుకున్నారు కదా అని చెప్పేసి ఇంకా మురతో యుద్ధం చేద్దామని చెప్పేసి ఆయన ఏం చేస్తారు, రంగంలోకి దిగేసి ఒక గుహలోకి ప్రవేశిస్తారంట. అయితే స్వామి శక్తి నుంచి ఏకాదశి అనే స్త్రీ ఉద్భవించి మురను సంహరిస్తుందన్నమాట. సో విష్ణువు సంతోషించి, ఆహా ముర నా శక్తి నుంచి ఒక ఏకాదశి అనే మహిళ ఉద్భవించి మురని అంతరించింది అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు సంతోషించి నీకేం వరం కావాలో అడిగారంట. అప్పుడు ఏకాదశి అనే స్త్రీ ఇలా అన్నదంట, ఇవాళ ఉపవాసం ఉన్న వారికి మోక్షం కలిగించమని ఆమె కోరిందంట స్వామివారిని. అప్పుడు శ్రీ మహావిష్ణువు తదాస్తు అనడంతో పాటు వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పారంట. అలా వైకుంఠ ఏకాదశి అనే ఈ పండక్కి వైకుంఠ ఏకాదశి, mukkoti ekadasi అని పేరు వచ్చింది. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని కోరారు కాబట్టి శ్రీ మహావిష్ణు మురా అనే రాక్షసునితోనే యుద్ధం చేద్దామని చెప్పేసి సింహావతని గుహలోకి వెళ్ళి ఆయన శక్తుల నుంచి ఏకాదశి అనే స్త్రీ ఉద్భవించి ఆ స్త్రీ మురా అనే రాక్షసుని సంహరించడం వల్ల, ఆమె శ్రీ మహావిష్ణువుని కోరుకోవడం వల్ల ఈ విధంగా ఈ పండక్కి ముక్కోటి వైకుంఠ ఏకాదశి అనే పండగ వచ్చిందనమాట. మరి పరమ పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఎలా ఉండాలని చెప్పి చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటుంది. ఈ ఏకాదశి రోజు బియ్యంతో చేసిన పదార్థాలు తీసుకోకూడదంట అండి. ఉపవాసం ఆచరించి పండ్లు, పాలు, నీరు మాత్రమే తీసుకోవాలంట.
నాన్ వెజ్ కానీ డ్రింకింగ్ కానీ ఇలాంటివి ఏమి వాటి జోలికి పోరాదు, ముట్టరాదు. అలాగే మన స్త్రీలు కూడా శారీరక సంబంధాలకు దూరంగా ఉండి బ్రహ్మచర్యం పాటించాలంట. పగలు నిద్రపోరాదు, రాత్రి జాగరణ చేస్తూ విష్ణు నామస్మరణని చేయాలి. తులసి అంటే మహావిష్ణువుకి మహాప్రీతి కాబట్టి ఇవాళ ఏం చేయాలంటే తులసి ఆకుల్ని కొయ్యొద్దంట. అలా కోస్తే ఇతరులను బాధ పెట్టాలి, విమర్శలు, కఠిన మాటలు మాట్లాడొద్దంట. సో ఇదంతా కూడా ఏకాదశి రోజు మనం ఆచరించవలసిన నియమాలు. ముఖ్యంగా ఉపవాసం ఉంటారు కదా, ఉపవాసం ఉండే వాళ్ళు ఈ విధంగా ఉపవాసం చేయాలి. తులసి ఆకుల్ని కోయరాదు, ఎవరిని బాధ పెట్టేలాగా మాటలు మాట్లాడరాదు. ఆ మహావిష్ణు స్మరణ చేసుకుంటూ పగలు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలని చెప్పేసి నేను ఈ స్టోరీలన్నీ విని మీతో కూడా డిస్కస్ చేస్తున్నాను అనమాట. ఏదో నాకు తెలిసింది, తెలుసుకున్నది, విన్నది, చదివింది, చూసింది అదంతా కూడా నేను మీతో ఈ వీడియోలో డిస్కస్ చేశాను.
శ్రీ వైకుంఠ ఏకాదశి పండుగ యొక్క ప్రత్యేకత, ఆ పండగకి ఆ పేరు ఎలా వచ్చిందో ఈరోజు నేను ఈ వీడియోలో నాకు తెలిసింది షేర్ చేశాను అనమాట. ఇంకా మీతో మాట్లాడుతూ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వారానికి ఒకసారి ఫ్రైడే ఫ్రైడే నేను కంపల్సరిగా ఇంట్లో ఊదు వేసుకుంటాను. ఇలా ఇంట్లో ఊదు వేయడం వల్ల ఏమన్నా నెగటివ్ సెన్సెస్ ఉన్నా పోయి పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో వస్తాయని నా నమ్మకం అనమాట. సో వారానికి ఎప్పుడు వీలైతే అప్పుడు మీకు ఒకసారి ఖచ్చితంగా ఊదైతే వేసుకోండి. ఇంకా దేవునికి నైవేద్యంగా కొబ్బరికాయ అయితే కొట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసి అగరబత్తులు పెట్టేశాను. పూజ చాలా బాగా జరిగిందండి. పూజ అయిపోయిన తర్వాత నేను గుడికి కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాను. మొత్తం చీకటిగా ఉంటుంది లోపల, ఒక్క దీపం మాత్రమే ఉంటుంది. ఆ దీపం వెలుగులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత చక్కగా కనిపిస్తారో, ఆహా ఈ జన్మకు ధన్యమైపోయింది అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. సో ఇంకా ఆ విధంగా నా వైకుంఠ ఏకాదశి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఉపవాసం ఏముండాను, నార్మల్ పూజనే చేసుకుంటాను. ఇంకా నేను ఈ సాటర్డే నుంచి మరలా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఒకవేళ స్టార్ట్ చేస్తే తప్పకుండా దాని యొక్క పూజా విధానం మళ్ళీ డే 1 నుంచి అంటే మొదటి వారం నుంచి ఎలా చేయాలో మీతో అయితే ఖచ్చితంగా డిస్కస్ చేస్తాను. సో తప్పకుండా వాచ్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. ఆ మహావిష్ణువు ఆశీస్సులతో
మనం అందరం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు కలుస్తాను. అంతవరకు బాయ్, thank you, నమస్తే.